హలో అండి అందరికీ, ఈరోజైతే మనం gongura pachadi చేసుకుందాము. సింపుల్గా క్విక్గా తయారయ్యే gongura pachadi ఎంతో టేస్ట్గా ఉంటుంది. అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇంట్లో కాసిన గోంగూరను అయితే కోసుకున్నాను. అది ఒక గోంగూర కట్ట అంత ఉంటుంది, బయట కొనే గోంగూర కట్ట అంత ఉంటుంది. దాన్ని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల బాణాలి పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె వేసి చిటికెడు ఇంగు వేసి వేగాక 4-5 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర అవి బాగా వేపాలి. వేపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే బాణాలిలో నూనె ఉంటుంది కదా, దాంట్లో మనం కడిగి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇదిగో ఇలా కుక్ అయిపోతుంది. నేనైతే దంచుకుంటున్నాను, ఎందుకంటే gongura pachadi అనేది మిక్సీలో వేస్తే మెత్తగా ఉంటుంది కాబట్టి దంచుకుంటేనే రుచిగా ఉంటుంది. ఒక స్పూను ఉప్పు వేసి దంచుకోవాలి. ఎండుమిరపకాయలు కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఈ స్టేజ్లో గోంగూర యాడ్ చేసి కాస్త మెత్తగా దంచుకోవాలి. ఫైనల్గా ఆనియన్ వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఆ టేస్ట్ అంతా ఆనియన్లో ఉంటుంది కాబట్టి. అంతేనండి, మన gongura pachadi చిటికలో 2 నిమిషాల్లో తయారైపోయింది. ఎంతో రుచిగా ఉండే gongura pachadi రెడీ అయిపోయింది.